హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ mamidikaya pulihora. ఈ పులిహోరని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి 1.5 గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులోకి పావు స్పూన్ పసుపు, ఒక పావు ఆయిల్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోవాలి. 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి ఈ అన్నంని వేరొక గిన్నెలోకి అయినా బేషన్లోకి అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, అన్నం చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ అన్నాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మామిడికాయని ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకొని దానిపైన ఉండే పొట్టుని ఈ విధంగా పీలర్తో పీల్ అవుట్ చేయాలి. ఈ విధంగా మొత్తం పీల్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయని ఒక ప్లేట్లోకి ఇలా గ్రేటర్తో మొత్తం తురుముకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రేట్ చేసిన ఈ మామిడికాయ తురుముని ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 4 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పావు కప్పు పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, 3 ఎండుమిర్చీలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. అవి వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టిన మామిడికాయ తురుముని వేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారిన అన్నంలోకి వేసుకోవాలి.
ఈ విధంగా ఫస్ట్ గరిటెతో కలుపుకోవాలి, ఎందుకంటే పోపు వేడిగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక తర్వాత చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే mamidikaya pulihora రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.